హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Manasa vlogs. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను. ఇది సండే నాటి వ్లాగ్ అన్నమాట. పొద్దున్న ఎనిమిదిన్నరకంతా బయలుదేరానండి. మా పాప దగ్గరికి అయితే వెళ్తున్నాను తిరుపతికి. తొమ్మిది గంటల బస్కి అయితే బయలుదేరాను. మనం ఇక్కడ బయలుదేరినప్పటి నుంచి కాలేజ్ వరకు అయితే వ్లాగ్ చేయాలనుకుంటున్నాను, అందుకేనండి స్టార్ట్ చేశాను. తొమ్మిది గంటల బస్ అయితే ఎక్కేశాను. ఇది ఆదివారం సంత అన్నమాట. మా శాంతిపురం మండలంలో బడుమాకనపల్లిలో జరుగుతుందండి. ఇక్కడైతే ఆదివారం రోజు కొన్ని లక్షల బిజినెస్ జరుగుతుంది. ఇంత పెద్ద సంత అంటే మా చుట్టుపక్కల ఏరియాలో ఎక్కడా లేదండి. అంత పెద్ద సంత, అన్ని లక్షల బిజినెస్ అయితే ఇక్కడ జరుగుతుంది. ఇంత ప్రాధాన్యత కలిగిన సంత ఇక్కడ జరగడానికి కారణం మా చెంగుబల్ల పక్కూరు ఎద్దులపల్లి అండి. ఎద్దులపల్లి వెంకటస్వామి గారు అనే పెద్ద ఆయన కృషి పట్టుదలతో ఇక్కడైతే సంత జరుగుతా ఉంది. ఆ విషయం మా చుట్టుపక్కల ఏరియా వాళ్ళకి అందరికీ తెలుసు, తెలియకపోతే కూడా తెలుసుకోండి. ఆ మహానుభావుణ్ణి తెలుసుకోవాలన్నమాట. అందుకే ఏదైనా మంచి పని చేసిన వాళ్ళని అప్పుడప్పుడు స్మరిస్తూ ఉండాలి. ఆయన స్వర్గలోకానున్నా సరే ఆయన పేరు చరిత్రలో నిలిచిపోతుంది. ఆయన విగ్రహం కూడా ఈ సంతలో పెట్టారన్నమాట. కొన్ని లక్షల బిజినెస్ ఆదివారం అయితే జరుగుతుందండి. ఇక్కడ నుంచి ఆవులు బయట తీసుకెళ్తారు, బయట తీసుకొచ్చి ఇక్కడ అమ్ముతారు. అలా బిజినెస్ అయితే జరుగుతుంది. మాటల్లోనే చిత్తూరుకి అయితే వచ్చేసామండి. చిత్తూరులో మన వాళ్ళు చాలా మంది ఉన్నారు. నాకైతే మెసేజ్ చేస్తూ ఉంటారు, సిస్టర్ మీరు చిత్తూరుకి వచ్చినప్పుడైతే వీడియో చేయండి అని. నేనైతే చిత్తూరులో బస్సు ఆగుతుంది తప్పితే చిత్తూరుకి అని రాలేదండి. వాళ్ళందరికీ అయితే హాయ్ చెప్తున్నాను. మన వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఇలా ఒంటరిగా సాగుతున్న నా ప్రయాణంలోకి ఒక వ్యక్తి అయితే వస్తుంది. కాసేపు వెయిట్ చేయండి. ఇప్పుడైతే ఆ వ్యక్తి బస్సులోనే ఉంది, మన జతకైతే వస్తుంది. ఇలా చిత్తూరులో కాసేపు బస్సు ఆగిన తర్వాత కొంతమంది దిగేశారు. నా పక్కకైతే వచ్చి చేరింది.
చెప్పండి. హాయ్ అండి, ఎవరు అనుకుంటున్నారు? మన మురళి అన్న వాళ్ళ వైఫ్ అన్నమాట. బస్సులో కనిపించారు. అన్న అయితే పలమనేరులో బస్ ఎక్కించాడు. సిస్టర్ అయితే తిరుపతికి వస్తుంది నాతో పాటునే, వేరే పని మీద అయితే వెళ్తుంది. మీ పేరేం సిస్టర్? రాధా సిస్టర్ అన్నమాట. మురళి అన్న మన లైవ్లో ఎప్పుడు వస్తారు, అందరికీ తెలుసు. ఆ అన్న వాళ్ళ వైఫ్ అన్నమాట. కానీ అన్న బస్ ఎక్కి కూడా నన్ను మాట్లాడించలేదు. మళ్ళీ బస్సు దిగేసిన తర్వాత లైవ్లో చెప్పాడు, మా వైఫ్ ఉంది సిస్టర్ మాట్లాడించండి అనేసి. ఇలా మా ఇలా కలిసామన్నమాట. మన ఫ్యామిలీని ఇలా బస్సులో కలిసాము.
మనం దిగాల్సిన ప్లేస్ అయితే వచ్చేసింది. తిరుపతిలో అయితే దిగేసామన్నమాట. చాలా బాగుంది కదండి. తిరుపతి అంటేనే ఓ పాజిటివ్ వైబ్ అయితే వస్తుంది. మనం ఎక్కిన ఎక్కి దిగిన బస్సు అయితే వెళ్ళిపోయింది. ఇంక మనం ఆటోలో వెళ్ళాలి.
కాలేజ్ దగ్గరికి అయితే వచ్చేసానండి. రోజు ఎలా తింటారో మన బిడ్డల ఫుడ్ మనమైతే టేస్ట్ చూడాలి అప్పుడప్పుడు, లేకపోతే కాలేజ్ యాజమాన్యానికి భయం ఉండదు. అందుకోసం <laughs> నేను టేస్ట్ చూస్తాను అనమాట. సౌమ్య, ఏ ఏ ఊరు?
మొలకల చెరువు ఆంటీ.
మొలకల చెరువు సౌమ్య, మా పాప వాళ్ళ క్లాస్మేట్ అన్నమాట.
హాయ్ ఫ్రెండ్స్, పేరు సౌమ్య, మా ఊరు మొలకల చెరువు. మా క్లాస్మేట్ తేజ వాళ్ళ అమ్మ వచ్చింది ఈరోజు, మా కోసం చికెన్ ఫ్రై చేసుకొని వచ్చింది. మేమందరం బాగా తింటున్నాం.
హలో ఫ్రెండ్స్, మాది మొలకల చెరువు, నా పేరు చరణ్య. మా సీనియర్ వాళ్ళ మమ్మీ వచ్చింటే మేమందరం కలిసి చికెన్ తింటున్నాం, ఎంజాయ్ చేస్తున్నాం.
मेरा नाम मुस्सू है, मैं कदरी से हूँ। आंटी चिकन बना के लाई, मैं खा रही हूँ और एंजॉय कर रही हूँ।
హాయ్ ఫ్రెండ్స్, మా అక్క తేజ వాళ్ళ మమ్మీ వచ్చింది ఈరోజు. చికెన్ అబ్బా సూపర్గా ఉంది. అందరూ వీడియో చూసి లైక్ చేయండి. Thank you friends, bye bye.
Hi guys, మా సీనియర్ అక్క వాళ్ళ మదర్ వచ్చింటే చికెన్ చేసుకొని బాగా ఎంజాయ్ చేస్తున్నాం ఫ్రెండ్స్. Bye friends.
మీ పేరు నాన్న?
నందిని.
తీసుకోమే. హాయ్ ఫ్రెండ్స్, నా పేరు అలియా. మా తేజ వాళ్ళ మమ్మీ వచ్చింది ఈరోజు, చికెన్ చేసింది, చాలా బాగుంది. బాగా ఎంజాయ్ చేస్తున్నాం, బాగా తింటున్నాం.
రాజకుమార్ అన్నమాట.
Hi bye.
Super అని చెప్తున్నావు నువ్వు. Hi bye.
Hi friends, నా పేరు శ్వేత. మా తేజ వాళ్ళ మమ్మీ వచ్చింది ఈరోజు, చికెన్ తెచ్చింది, చాలా బాగుంది, ఎంజాయ్ చేస్తున్నాం. బాయ్.
ఓకే, నువ్వు నాన్న, నువ్వు మాట్లాడవా?
రెడ్డి హర్షిత.
సిగ్గు సిగ్గు అన్నమాట మన బిడ్డలకంతా.
అమ్మా నా చెయ్యి అందదు.
నేను చికెన్ ఫ్రై అయితే తీసుకెళ్ళానండి. హాస్టల్లో ఫుడ్ అయితే తీసుకొని అంతా కలిసి అయితే ఇలా తిన్నాము. మా పాప వాళ్ళ రూమ్లో దాదాపుగా పది మంది దాకా ఉంటారు పిల్లలు, అందరూ వచ్చారండి. నేను ఎప్పుడైనా పోనీ తీసుకెళ్ళానంటే చేసి ఒక్కదానికే అయితే తీసుకెళ్ళను, ఎందుకంటే మన పిల్లలాగే అందరి పిల్లలు పేరెంట్స్ ఎక్కడెక్కడో ఉంటారు. కువైట్లో ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు. ఇక్కడికి ఎప్పుడో ఆరు నెలలకో సంవత్సరానికో ఒకసారి వస్తారు వాళ్ళని చూడటానికి. ఇంటి ఫుడ్ తిని వాళ్ళు చాలా రోజులు అయింటుంది. మనం కూడా మన బిడ్డలాగే మనం పోయినప్పుడు కూడా మన అమ్మ వచ్చినట్టు ఫీల్ కావాలనేసి అయితే నేను తీసుకెళ్తాను. తీసుకెళ్ళినప్పుడైతే అందరికీ పెడతాను. ఇలా అందరూ వచ్చి సరదాగా one hour one and half hour అయితే పిల్లలతో స్పెండ్ చేశాను. చాలా సంతోషం అనిపించింది. వాళ్ళు ఒకరికొకరు తినిపించుకుంటుంటే నాకైతే ఏడుపు వచ్చేసింది, వాళ్ళు ఎంత మిస్ అవుతూ ఉండారు అమ్మ నాన్నని.
Chicken piece.
Chicken బాగా తింటున్నాం, అంటే కొంచెం బిజీగా ఉన్నాం చికెన్ తినడంలో, మళ్ళా చేస్తాం వీడియో.
వాళ్ళని హాస్టల్లో పెట్టేసి మనం కూడా అంతే బాధపడతాము. ఆ విషయం వాళ్ళు అర్థం చేసుకొని మంచిగా చదువుకుంటే అంతే చాలు. అన్నం పెట్టుకున్న ప్రతిసారి పిల్లలు గుర్తొస్తారు. హాస్టల్లో ఉన్న పిల్లల పేరెంట్స్కి మాత్రమే తెలుసు ఆ బాధ ఏంటో. మనం ఏదైనా కొంచెం టేస్టీగా అనిపించినా ఇంట్లో దాన్ని తినబుద్ధి కాదు, అంత బాధ అనిపిస్తుంది పిల్లలు లేదే అనేసి. కాకపోతే వాళ్ళ భవిష్యత్తు కోసం అయితే హాస్టల్లో పెడతారు. ఇంట్లో ఉన్నారనుకోండి, అమ్మకి వంట పనిలో సాయం చేయాలి, నాన్నకి పొలం పనిలో సాయం చేయాలి అని వాళ్ళ చదువులు వాళ్ళ భవిష్యత్తు ఎక్కడ నాశనం అవుతాయో, వాళ్ళు హాస్టల్లో ఉంటే చదువు మీద మాత్రమే ఇంట్రెస్ట్ ఉంటుంది అనే ఉద్దేశంతో అయితే హాస్టల్లో పెడతారు. వాళ్ళ భవిష్యత్తు కోసమే అర్థం చేసుకుంటారనుకుంటా.
ఆంటీ బాయ్. మళ్ళీ ఒకరోజు మా కోసం చికెన్ బిర్యానీ చేసుకోరండి.
బాగా తింటాం ఆంటీ, బాయ్.
ఇంకా అంతలోనే మన రోహిణి సిస్టర్ అయితే వచ్చిందండి చంద్రగిరి నుంచి. అయితే మొన్న లైవ్లో చెప్పింది కదా నేను వస్తాననేసి, నిజంగానే వచ్చేసింది. నేను అసలు నమ్మలేదు. స్కూటీ ఎత్తుకొని అయితే ఆ స్వామివారి ప్రసాదము, పాల్కోవా అంతా తీసుకొని అయితే వచ్చిందండి. నేను కనీసం ఒక టీ కూడా ఇప్పించలేకపోయాను. రండి సిస్టర్ టీ తాగుదురు అంటే తనైతే డైట్లో ఉందనేసి రాలేదు. కాసేపు అయితే ఇలా సరదాగా మాట్లాడుకున్నాం. చాలా చాలా హ్యాపీ అనిపించిందబ్బా. కాసేపు మాట్లాడుకున్నాం, రండి సిస్టర్ ఎక్కడికైనా హోటల్కి వెళ్దామని తనైతే రాలేదు. నెక్స్ట్ టైం వచ్చినప్పుడు కాసేపు మాట్లాడుకుందాం అనేసి అయితే వెళ్ళిపోయింది. చాలా సంతోషం అనిపించింది. నేనేం చేయలేకపోయాను, కాకపోతే తను నా కోసం చాలా చేసిందన్న ఫీలింగ్ వచ్చింది. ఎందుకంటే అభిమానం ఉంది చూడండి, అది చాలా పెద్దది. అది నాకు చాలా చాలా సంతోషాన్ని ఇచ్చింది. ఇంక నా దగ్గర అయితే మాట్లాడలేదు, కాసేపు అయితే మాట్లాడుకొని తనైతే వెళ్ళిపోయిందండి. అలాగే నేను నేను పాప అయితే ఇంకా బయలుదేరాము. అన్నం తిన్నాము కాబట్టి ఏదైనా బేకరీకి వెళ్ళి కావాల్సిన స్నాక్స్ తీయిచ్చేసి పాపకి మళ్ళీ రిటర్న్ అయితే పిలుచుకోపోయి హాస్టల్లో వదిలేసి వెళ్ళాలి. నడుచుకుంటూ అయితే వెళ్ళాము, టౌన్లోకి అయితే వెళ్ళలేదు. దారి మధ్యలోనే నందిని బేకరీ అని ఉంది. మేము ఎప్పటికి ఎప్పటికొచ్చినా అక్కడికే వెళ్తామన్నమాట. అక్కడైతే బాగుంటాయి, క్వాలిటీ బాగుంటాయి, అలాగే రేటు కూడా ఎక్కువగానే ఉంటాయిలేండి. కాకపోతే క్వాలిటీ బాగుంటాయి కాబట్టి అక్కడికి వెళ్ళి కాసేపు ప్రశాంతంగా కూర్చునే ప్లేస్ ఉంటుంది. మనకు కావాల్సినవన్నీ తీసుకొని తినేసి పాపకు తీసిచ్చేసి అయితే రావచ్చు అనేసి నందిని బేకరీ దగ్గరికి అయితే వెళ్ళాను. అక్కడ కావాల్సినవన్నీ పాపకైతే తీసుకునింది. ఇక్కడ దొరికేవి కొన్ని ఉన్నాయి, బయట కొనుక్కునేవి కొన్ని ఉన్నాయి. ఇంకా అక్కడి నుంచి అయితే నేను ఒక బాదం పాలు తీసుకున్నాను, పాప అయితే ఒక ఐస్ క్రీమ్ తీసుకునింది.
ఇద్దరూ కలిసి అయితే తినేసి కాసేపు మాట్లాడుకొని, రేపైతే ప్రీ ఫైనల్ ఎగ్జామ్ ఉంది, కాస్త ధైర్యం చెప్పేసి అయితే మళ్ళీ నడుచుకుంటూ వస్తున్నాము. ఇక్కడైతే పాపకి ఎగ్జామ్కి కావాల్సిన నోట్స్లు, పెన్లు అలాంటివి కావాల్సినవన్నీ అయితే కొనుక్కునిందండి. రెండు కవర్లకు కొనుక్కునింది. అవి ఇంకొక కవర్ చూపించను, ఇన్ని కొనుక్కున్నారంటారు, నేను చూపించను నేను చూపించను అనేసి నాతో వాదిస్తూ ఉంది. ఒకే కవర్ చూపిస్తూ ఉంది. వందకు కొంటానని రెండు వందలకు కొనే రకం అన్నమాట మా పాప. ఇంకా తీసుకొని అయితే వచ్చామండి. ఇంకా నేనైతే రిటర్న్ వెళ్ళిపోవాలి, పాపనైతే హాస్టల్ దగ్గర వదిలేసి. ఆ లోపు పాప ఫ్రెండ్ వచ్చిందండి టౌన్కి అవుట్ పాస్ తీసుకొని. ఇద్దరిని కలిసి హాస్టల్ దగ్గర దింపేసి అయితే నేను రిటర్న్ బయలుదేరేసాను. ఇలా వదిలేసి వచ్చినప్పుడు ఓ పెయిన్ వస్తుంది, అది ఎంత బాధగా ఉంటుందంటే దాన్ని మాటల్లో వర్ణించలేను నేను. హాస్టల్లో పిల్లలున్న పేరెంట్స్కి అంతా ఇలాగే ఉంటుంది నాకు తెలుసు. కాకపోతే నాకు ఎంత బాధ వచ్చినా ఏడుపు వచ్చినా తన ముందర మాత్రం ఏడను నేను. ఎందుకంటే వాళ్ళు బాధపడతారు, వాళ్ళు ఏడ్చేస్తారని. ఏం కాదులే ఏం కాదులే మీ భవిష్యత్తు కోసం పెట్టామని మాటలు చెప్తాం, కానీ చాలా కష్టం అబ్బా. వాళ్ళు వెళ్ళేటప్పుడు అత్తగారింటికి మొదటిసారి పంపిస్తే ఏమేమి సరుకులు పంపిస్తామో అన్ని అంతకంటే ఎక్కువ పంపిస్తాను నేను వచ్చిన ప్రతిసారి. నేను మళ్ళీ హాస్టల్కి పోయినప్పుడంతా తనకు కావాల్సినవన్నీ తీసుకొని పోతా. వాళ్ళ నాన్న ఐదు వందలు ఇస్తే నేను వెయ్యి రూపాయలు ఖర్చు పెడతా. అట్లా ప్రతి తల్లి ఇలాగే ఉంటుంది నాకు తెలిసి. వాళ్ళకి కావాల్సినవన్నీ, ఎందుకంటే మనం అక్కడ ఉన్నాం కాబట్టి వాళ్ళకి మనం వాళ్ళ అవసరాన్ని మనం క్షణాల్లో తీర్చలేం కాబట్టి వాళ్ళ దగ్గర పది రూపాయలు ఉండాలి అనే ఉద్దేశంతో అయితే ఇచ్చేసి వస్తాను. అన్నీ కావాల్సినవన్నీ ఒకటికి రెండుగా తీసిచ్చేసి వస్తాను. అయినా బాధ మాత్రం తప్పదు. ఇంకా అంతలోనే బస్ స్టాండ్కి అయితే వచ్చేసానండి. నైట్ అయిపోయింది, అక్కడే ఆరున్నర ఏడు అయిపోయింది. ఇంక బస్ ఎక్కేస్తాను, ఉంటాను, బాయ్ బాయ్. వీడియో నచ్చితే లైక్ చేయండి.